Politikos ప్రేక్షకులు నమస్కారం. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. దాంట్లో భాగంగా ఈరోజు అలియాబాద్లో చుట్టూరా ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా రాఖీలు అమ్ముతా ఉన్నారు. అవి ఏ రేట్లలో అమ్ముతున్నారు ఏందనేది ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
హాయ్, నమస్కారం. తెలుగుంటి ఆడపడుచులకు రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈ రాఖీ పండుగ అన్నదమ్ములకు కట్టే రక్షాబంధన్ ఇది. ప్రతిసారి కంటే ఈసారి బాగుంది. పోయినసారి రేట్ల కంటే ఈసారి రేట్లు కూడా కొద్దిగా రేట్ ఎక్కువ, మోడల్స్ కానీ డిజైన్స్ కానీ వెరైటీగా బాగా తెచ్చినాము, బాగున్నది.
సో గుడ్ ఈవినింగ్ అందరికీ, హ్యాపీ రక్షాబంధన్ అందరికీ. ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా చాలా డిజైన్స్, మోడల్స్ అట్లాంటివన్నీ మా దగ్గర ఉన్నాయి. ఒకసారి చూపించండి. Thank you.
ఈ లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే ఏం లేదన్న ఈసారి. ఏంటంటే ప్రతి ఒక్కరు బిజినెస్ పెడుతుర్రు. మా చిన్న ఏదో జాబులు చిన్న చిన్న జాబులు చేసుకుంటాం మేము, ఏదో బిజినెస్ చూసుకుందామని చెప్పి అనుకుంటే ఈడికి ఆడికి ఇరవై ముప్పై పెట్టేసారు. కాంపిటీషన్ ఎక్కువైపోయింది, గిరాకులు లేవు. ఏదో ఇక పొద్దున్న నుంచి కూర్చుంటే ఒక వెయ్యి రూపాయలు కూడా అమ్మలేదు. లాస్ట్ ఇయర్తో కంపేర్ లాస్ట్ ఇయర్ చాలా బాగుండే అన్న. ఈ ఇయర్ ఏమైపోయింది, ఒకళ్ళు నుంచి ఒకళ్ళు ఒకళ్ళు నుంచి ఒకళ్ళు మొత్తం షాపులన్నీ పెట్టేస్తున్నారు. బాగా ఇబ్బంది అయిపోయింది సార్ అయితే.
అందరూ నమస్కారం అండి. ఇది లాల్గడి మలక్పేట ఊరండి. రాఖీ ప్రతి సంవత్సరం నుంచి మంచిగా పోతున్నాయండి. పండగ అన్నదమ్ముడులు అక్క చెల్లెళ్ళతో మంచిదే పండగ ఉంది ఇది. పర్వాలేదు, ప్రతి సంవత్సరాలు ఎక్కువ అవుతున్నాయి, అట్లేం లేదు తక్కువ. రాఖీ కట్టాడుతున్నారు అందరూ, మంచి పండుగ ఉంది.
మాది అలియాబాదు. ముప్పై సంవత్సరాల నుంచి అమ్ముతున్నాము. అయితే ఇక సంవత్సరం సంవత్సరం రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. కాకపోతే మాకు అందుబాటులోనే ఉన్నాయి. మళ్ళీ అందరు కొనే కొనే విధంగానే అమ్ముతున్నాము. మళ్ళీ రేటు చూసే అమ్ముతాము, వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఇక వచ్చిన గిరాకీని అయితే పోనీయకుండా అయితే అమ్ముతున్నాము అంతే.
రీజనబుల్ రేట్ ఎట్లా ఉంది?
రేట్లు అయితే మామూలుగానే ఉన్నాయి, మరీ ఎక్కువేం లేవు.
ట్వంటీ నుంచి ట్వంటీ నుంచి యాభై దాకా ఉన్నాయి.
చిన్న చిన్నవి కూడా తక్కువ రేట్లు ఉన్నాయి, ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఇక ఎవరి తీసుకునేటట్టు వాళ్ళకు ఉన్నాయి. ఎక్కువ తీసుకునేటోళ్ళు ఎక్కువ తీసుకుంటారు, తక్కువ తీసుకునేటోళ్ళు తక్కువ తీసుకుంటారు అట్లా. ఎందుకంటే జనాలకు అందుబాటులో ఉండేటట్టు అయితే అమ్మాలి కదా మరి అట్లా.
రాఖీలు బాగానే పడ్డాయి, మీడియంగా పడ్డాయి. మరీ ఎక్కువ రేటు వల్లే తక్కువ రేటు వల్లే. ప్రతి సంవత్సరం మేము మా అన్న తమ్ముళ్ళకే కట్టడానికి వెళ్తాము. ఎందుకంటే అన్నదమ్ముల ప్రేమ రాఖీలతోటే ఉంటుంది కదా, అట్లా అని.
పోయినసారి కన్నా రాఖీలు ఇప్పుడు చాలా మంచి అనిపిస్తున్నాయి. రేటు కూడా అట్లనే అనిపిస్తుంది. అప్పటంత కన్నా ఇప్పుడు ఎక్కువ ఎక్కువ తెస్తుర్రు కదా, అట్లా అయి మంచిగానే అనిపిస్తున్నాయి. రేట్లు కూడా ఎక్కువనే పెడుతున్నారు కానీ చాలా బాగానే ఉన్నాయి రాఖీలు మాత్రం.
నా పేరు మంత్రి శ్రీనివాస్.
నేను బట్టల వ్యాపారం చేస్తా. ఈ సైడ్ బిజినెస్ లాగా రాఖీ పెట్టిన. రాఖీ ఇరవై ఐదు ఏళ్ళ నుంచి చేస్తున్నా. కానీ ఈ ఇయర్ ఏం లేదు, అంత మార్జిన్ లేదు, గిరాకీ లేదు.
ఇది అలియాబాద్ గ్రామం. మేము ఇక్కడ రాఖీలు కొనడానికి వచ్చినాం. రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇక్కడ కొని మా అన్న వాళ్ళకి కట్టడానికి వచ్చినాం. ఇది ప్రతి ఏటా జరుగుతున్నదే. కాకపోతే అన్నదమ్ముల బంధం ఇంకా బలపడాలని, అన్నకు ఎప్పుడు చెల్లి అండగా ఉండాలని, ఆ చెల్లికి ఎప్పుడు అన్న అండగా ఉండాలని, కష్ట సుఖాలలో పాల్గొనాలని ఈ రాఖీ కడతాం అన్నమాట. ఇక్కడ రాఖీలు కూడా అను తక్కువ ధరకే అమ్ముతున్నారు.
నా పేరు పల్లవి, అలియాబాద్ గ్రామం, తిరుమల ఫ్యాన్సీ స్టోర్. పోయినసారి కంటే ఈసారి రేట్లు గిరాకీ కూడా బాగానే వస్తుంది, మంచిగానే నడుస్తుంది. సాయంత్రం అయితే ఇంకొంచెం హడావిడి ఎక్కువగా ఉంటుంది.
Rakshabandhan శుభాకాంక్షలు. అలియాబాద్ గ్రామంలో రాఖీలు బాగానే ఉన్నాయి, వెరైటీస్ చాలా వచ్చినాయి. కానీ వర్ష ప్రభావంతో కొద్దిగా డల్గా నడుస్తుంది గిరాకులు. ఇప్పుడు ఈరోజు వరల వరమహాలక్ష్మి పూజల కార్యక్రమాలతోని లేడీస్ ఇంకా బయటకు వెళ్ళలేరు. ఇప్పుడు వచ్చి చాలా అధిక సంఖ్యలో కొనుగోలు చేయాలని కోరుచున్నాం. హ్యాపీ Rakshabandhan.
అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అన్ని గ్రామాల్లో కూడా రాఖీలు చాలా తక్కువ రేట్లో మహిళలకు అందుబాటులో ఉండేటువంటి రేట్లలో అమ్ముతూ ఉన్నారు. దాంట్లో భాగంగా చాలా కొత్త కొత్త రకాలతోటి రాఖీలు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ రాఖీలు కూడా చాలా రూపాయి నుండి దాదాపుగా వంద రూపాయల లోపు కూడా రాఖీలన్నీ చాలా తక్కువ రేట్లో రీజనబుల్ రేట్లలోనే ఉన్నాయి. ఆ రాఖీలతోటి చాలామంది మహిళలకు కూడా వాళ్ళ అన్నదమ్ముల యొక్క ఆత్మీయత బంధాలను పెంపొందింపజేయడానికి అందరూ కూడా దీనికి రాఖీలను చాలా యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా అందరికీ అందరికీ అందుబాటులో ఉండేటువంటి రాఖీలన్నీ ఉన్నాయి. ఈ యొక్క బంధాన్ని పెంపొందింపజేసేటువంటి విధానంగా ఇక్కడ మనం రాఖీల పౌర్ణమి చాలా గొప్పగా చేసుకోవడం జరుగుతూ ఉంది. అందరికీ మరొకసారి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వీడియో జర్నలిస్ట్ మహేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.